నమస్తే అండి, ఢిల్లీ కార్స్ సిద్దిపేట. ఈరోజు మనం బెంగళూరులో కార్ ట్వంటీ ఫోర్ ఆఫీస్లో ఒక కార్ తీసుకోవడానికి వచ్చినామండి. చూసుకోవచ్చు, ఇది కార్ ట్వంటీ ఫోర్ యార్డు. ఇక్కడ చూసుకోవచ్చు ఎన్ని రకాల కార్లు, పెట్రోల్, డీజిల్, సిఎన్జి అన్ని రకాల కార్లు ఉంటాయి. కర్ణాటక కేఏ ఫిఫ్టీ వన్. ఇక్కడ ఉన్నవన్నీ వెహికల్ నెంబర్ చూసుకోవచ్చు. కేఏ జీరో త్రీ శాంట్రో కార్లో మన పక్కన ఆంధ్ర అయినా తెలంగాణ ఈ నెంబర్ కూడా నడుపుకోవచ్చు. తక్కువ బడ్జెట్లోనే ఉన్నాయి కార్లు, అన్నీ ఇన్స్పెక్షన్ చేసి ఉంటాయి. కార్ ట్వంటీ ఫోర్లో మనకు ఓన్లీ డీలర్ మాత్రమే ఇలా అలౌడ్ ఉంటుంది లోపలికి. వెహికల్ వచ్చేసి ఇందులో ఢిల్లీ కార్లు, అలాగే అన్ని అన్ని స్టేట్ల కార్లు కూడా ఉన్నాయి. చూపిస్తాం మీకు ఒకసారి. స్కోడా కార్ ఉంది, కర్ణాటక వెహికల్. బిఎండబ్ల్యూ, ఇది పశ్చిమ బెంగాల్ డబ్ల్యూడి డబ్ల్యూబి. అన్ని స్టేట్ల బండ్లు ఉంటాయండి, కాకపోతే కర్ణాటక వెహికల్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకా చూసుకోవచ్చు కార్లు ఎన్ని ఉన్నాయో మీకు ఇంతవరకు చూపెడుతున్నా. ఇక్కడ మా అన్న వాళ్ళు అక్కడ ఉన్నారు. ఒక కార్ తీసుకోవడానికి వచ్చినాము. ఆల్రెడీ పేమెంట్ ఆల్రెడీ చేసిర్రు. డైరెక్ట్ అన్నకి ఇస్తున్నా. సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అన్న, అన్న కోసం రావడం జరిగింది ఇక్కడికి. వెహికల్స్ అన్ని ఇన్స్పెక్ట్ చేసి ఉన్నాయి. ఇంతకుముందు ఒక రెండు కార్లు తీసుకోవడం జరిగింది. కొరోలా కార్ మొన్న ఇచ్చింది, ఇక్కడనే తీసుకోవడం జరిగింది. అది ఇక్కడ నుంచి డెలివరీ అయితే ఇచ్చినాం. ఆదిలాబాద్ జిల్లా నిర్మల్ ఆర్మూర్ దగ్గర ఉంటుంది. అక్కడికి అయితే మనము వెహికల్ అయితే డెలివరీ ఇచ్చి వచ్చినాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు రిక్వైర్మెంట్ చాలామంది మొన్న ఫోర్డ్ ఫీగోకి అయితే చాలా రెస్పాన్స్ వచ్చింది. అది ఇక్కడనే ఎక్స్చేంజ్కి వచ్చింది. డైరెక్ట్ కస్టమర్ నుంచి తీసుకున్నాం. మన కమిషన్ తీసుకొని అయితే బండి ఇచ్చడం జరిగింది. అలాంటి బండి కోసం వెతకడానికి ఈరోజు వచ్చిన చాలామంది యూట్యూబ్లో చూసి మనకు కాల్ చేసారు, అన్న తక్కువ బడ్జెట్ రెండు వేల పద్నాలుగు ఫోర్డ్ ఫిగో లక్ష అరవై వేలకైతే మేము ఇవ్వడం జరిగింది. అలాంటి కార్లు అయితే దొరకడం కష్టం అండి. చాలామంది కాల్ చేశారు, కానీ ఫస్ట్ ఫోన్ చేసిన వాళ్ళు ఆ బండి నచ్చేసిందన్న మనకు తెచ్చేయండి, ఇబ్బంది ఏం లేదని చెప్పి అన్నారు. కాబట్టి మనం ఇవ్వడం జరిగింది వాళ్ళకి. చూడవచ్చు, ఇది చూడొచ్చు, ఇది కార్ ట్వంటీ ఫోర్ ఆఫీస్ అండి. మీకు క్లియర్గా చూపెడుతున్నా. ఈ ఓన్లీ డీలర్స్ మాత్రం అలా ఉంటుంది. మనకు సపరేట్ దీనికి ఒక యాప్ ఉంటుంది. వాటిలో అన్ని కార్లు చూసుకొని ఇన్స్పెక్షన్కి వస్తాం. వచ్చిన తర్వాత వెహికల్ మనకు నచ్చితే, వెహికల్ నచ్చితే దానికి అమౌంట్ కట్టేసి తీసుకోవాలండి. రెనాల్ట్ కార్లు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. లాట్ ఇక్కడ పార్కింగ్ ఎక్కువై బయటకు కూడా వెళ్ళిపోయినాయి కార్లు అన్నీ. మంచి కార్లు ఉన్నాయన్నీ. షిఫ్ట్ కారు కర్ణాటకలో. ఇక్కడ హై రేట్ ఉన్నాయి, పెట్రోల్ కానీ డీజిల్ కానీ హై రేట్ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ సాఫ్ట్వేర్ కాబట్టి మొత్తం టోటల్గా ఎక్స్పే బాగా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి కార్లు అయితే. కర్ణాటక వెహికల్స్ అయితే మా మిగతా స్టేట్లో అయితే కొంచెం తక్కువనే ఉన్నాయి, కానీ ఇక్కడ తెలంగాణ వెహికల్స్, ఏపీ వెహికల్స్ అన్నీ ఉంటాయి. నిన్న రెండు వేల పద్దెనిమిది బెలనో ఫస్ట్ ఓనర్ వెహికల్ యాభై వేలు తిరిగింది. అది ఐదు లక్షల యాభై వేలకైతే వాళ్ళకు డైరెక్ట్ ఇప్పించినాం.
అది వీడియో కూడా తీయలేదు, నైట్ టైంలో రావడం జరిగింది, నైట్ టైంలో తీసి పంపించినాం. చూడొచ్చు శాంట్రో కారు. శాంట్రోలు చిన్న బడ్జెట్ లక్ష యాభై బడ్జెట్లో కూడా వస్తాయి కార్లు. హ్యుందాయ్ సంబంధించిన గ్రాండ్ ఐటెన్ అయితే చాలా కార్లు మనం ఇవ్వడం జరిగింది. అన్ని ప్రైజ్లని ఇక్కడ మేము చూపెడుతున్న అన్ని ప్రైజులు తెలియదండి, ఎందుకంటే ఒక్కొక్క వెహికల్కి మనం బిడ్ వేసిన తర్వాతనే మనకు అది అమౌంట్ అనేది వాళ్ళు ఈ కస్టమర్ ప్రైజ్ ఇంత అని చెప్తారు. మేము ఒక వెహికల్ చూపిస్తాం, మేము ఏదైతే వెహికల్ చూసినా ఆ వెహికల్ మీకు చూపిస్తాం. ఇప్పుడు కారు కనపడలే, చాలా బాగుంది car. Volkswagen Polo petrol car. ఇది ఒకసారి అడుగుతా, ఎక్కడ కూడా పెయింట్ అయితే పడలేదు, చాలా నీట్గా అయితే నీట్గా ఉంది. వెహికల్ ఓపెన్ ఉంది. ఇంటీరియర్ చాలా లగ్జరీగా ఉంది కారు. సీట్ కవర్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి, లోపల ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, టచ్ స్క్రీన్ అన్నీ ఉన్నాయి. వెహికల్ కీస్ అయితే అక్కడ మనం తీసుకోవాలి చెక్ చేసుకోవడానికి. చాలా బాగుంది. దీని మోడల్ ప్రైస్ అనేది మీకు తర్వాత నేను చెప్తాను. కర్ణాటక వాళ్ళు, ఇక్కడ బెంగళూరు తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు, వీళ్ళకైతే డైరెక్ట్ తీసుకొని నడుపుకోవచ్చు. పెట్రోల్ కార్ అంటే మనకు తక్కువ తీస్తారు కాబట్టి. స్కోడా వోక్స్ వ్యాగన్ కార్లు చాలా ఉన్నాయి ఇందులో. వెతుకుతున్నాం, మనం అనుకున్న కారు వెతుకుతున్నాం. హోండా సిటీ ఒకటి దొరకట్లేదు ఇంకా. ఇది చాలా కొత్త కారు, పెట్రోల్. ఇక్కడ కూడా పెయింట్ పడలేదు, చాలా బాగుంది. షిఫ్ట్ టైప్ త్రీ వేరియంట్ ఇది. హోండా అమేజ్ వెహికల్ మనం ఇన్స్పెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ దుమ్ము పట్టి ఉంటాయి కార్లు అయితే, ఎందుకంటే ఇక్కడ పార్కింగ్లో ఉంటాయి, ఇక్కడ చాలా ధూళి పట్టి ఉన్నాయి. సీట్ కవర్ చాలా లగ్జరీగా ఉన్నాయి. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంటల్, పంచెస్ అన్ని ఇక్కడ ఏదో రిప్లేస్ అయితే కాలేదు. చాలా నీట్గా ఉంది కారు. అమేజ్ ఎస్ వేరియంట్, పశ్చిమ బెంగాల్ సంబంధించింది, వెస్ట్ బెంగాల్. వెహికల్ ఇంటీరియర్ చూసుకోవచ్చు, ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. హోండా హోండా కూడా బిల్డ్ క్వాలిటీ బాగుంటుందండి. హోండా సిటీ ఐవిటెక్, దీని ఫుల్ వీడియో తర్వాత తీస్తాం మీకు. ఈకో స్పోర్ట్లు చాలా ఉన్నాయి, ఫోర్డ్ సంబంధించిన వెహికల్స్, ఫోర్డ్ వోక్స్వ్యాగన్ పోలో. దగ్గర దగ్గర ఇందులో చూడొచ్చు ఎన్ని కార్లు ఉన్నాయో, వెయ్యికి పైన కార్లు ఉన్నాయని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి అక్కడ వరకు, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఓకే అండి, thank you friends, thank you for watching Delhi car Siddipet. Just మీకు అవేర్నెస్ కోసం అండి, మేము కార్లు ఎక్కడ కొంటాం, ఏం జీ- ఏ విధంగా అనేది చెప్తాం. వీళ్ళు ప్రతి ఒక్కటి ఇన్సూరెన్స్, ఆర్సీ కార్డు, బండికి సంబంధించిన అన్ని documents, form twenty eight, form twenty nine, thirty, అన్ని పేపర్స్ వెహికల్స్ ఇస్తారు. చాబీ అంటే రెండు కీస్ ఉంటే రెండు కీసు మనం తీసుకొని, వెహికల్ తీసుకొని డైరెక్ట్ బై రోడ్ వేసుకొని పోస్తాం. అండ్ ఢిల్లీ నుంచి కూడా అట్లే పట్టుకొస్తాం. స్పిన్ని కార్ ట్వంటీ ఫోర్ అనేది ఇన్స్పెక్షన్ చేసిన వెహికల్స్ అండి. ఇన్స్పెక్షన్ అంటే మనం డైరెక్ట్ ఓనర్ వెహికల్సే వాళ్ళు ఇక్కడ వాళ్ళకి ఆఫీస్కి ఇస్తారు. మనం దాన్ని తీసుకొని మనము సేల్ చేసుకోవడం జరుగుతుంది. బయట కన్ కన్సల్టెన్సీలో అనేది కొంచెం మోసాలు ఉంటాయి. మీటర్ ట్యాంపర్ ఒకటి ఉంటుంది, ప్లస్ యాక్సిడెంట్ రిపోర్ట్ కూడా మనకి చెప్పరు. తర్వాత ఎన్ఓసి కూడా ఇబ్బంది అవుతుంది. అందుకే only true value cars twenty four స్పిన్ని ఇలాంటి ప్రైవేట్ ఇన్స్పెక్షన్ చేసిన వాటి ద్వారా తీసుకుంటే చాలా మనకు మన్నికైన కార్లు, మంచి కార్లు అయితే వస్తాయి. రీసెంట్గా కూడా ఫోర్డ్ ఫిగో కూడా అలా తీసుకొని జరిగింది. ఆ విధంగా ఇంకోటి కొరోలా కూడా ఇప్పుడు నెక్స్ట్ కూడా ఇప్పుడు హోండా సంబంధించిన అది కూడా కారు. ఓకే అండి, thank you for watching Delhi car Siddipet. కొంచెం ఎవరైనా కాల్స్ చేసేవాళ్ళు కొంచెం మెసేజ్ పెట్టండి వాట్సాప్లో. తర్వాత మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ కార్ ఏంది, ఏ బడ్జెట్, మీ డీటెయిల్స్ ఎక్కడ పెడితే మేము ఒకవేళ మా దగ్గర అందుబాటులో ఉంటే మీకు డైరెక్ట్ ఫార్వర్డ్ ఇస్తండి. Thank you for watching Delhi car Siddipet, signing up.